జయించు వానికి రెండవ మరణం వలన ఏ హానియు చెందడు. హల్లెలూయా, ప్రైజ్. ఇక్కడ రెండు మరణాలు ఏంటి? ఇక్కడ మనం జీవించే ప్రతి ఒక్కడు కూడా చనిపోతాడు. ఇంకా రెండో మరణం ఎక్కడుంది ఏమండి? మొదటి మరణమేమో శరీరధారి ఉండగా పుట్టిన ప్రతి ఒక్కరు కూడా చనిపోతారు, అవునా? చనిపోయిన వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? తీర్పు ఉంటుంది అక్కడ. అక్కడ ఏముంటుంది? తీర్పు ఉంటుంది. తీర్పులో భూలోకంలో దేవునికి ఇష్టంగా జీవించిన వారు దేవుని రాజ్యంలో స్థిరపడిపోతారు. తర్వాత దేవునికి ఇష్టంగా లేని వాళ్ళు నరకంలో త్రోయబడతారు. అది ఏంటది? రెండవ మరణం. దేవునికి స్తోత్రం. అర్థమైందిగా? మొదటి మరణం వల్ల రెండవ మరణం అంటే అర్థమైందిగా రెండుకి తేడా. మొదటి మరణమేమో శరీరం ధరించి చనిపోతాం. రెండవ మరణమేమో తీర్పులో దేవునికి ఇష్టంగా లేని వాళ్ళు తీర్పు నుండి ఎక్కడికి వెళ్తారు? నరకానికి వెళ్తారు. అది రెండవ మరణం. అది పర్మనెంట్, ఇక అంతే, అది బయటకు రాడేగా. కాబట్టి ప్రియులారా, మనం రెండవ మరణాన్ని రుచి చూడకుండా ఉండాలంటే ఈ లోకంలో దేవునికి ఇష్టంగా జీవించాలి. హల్లెలూయా, ప్రైజ్ the lord. అనుకుంటాం మనం, అమ్మ చచ్చిపోతే ఈ బాధలు వ్యాధులు కష్టాలు పడేవాళ్ళు అనేక మంది అనుకుంటూ ఉంటారు. ఆ బాధలు ఎందుకు, వ్యాధులు ఎందుకు, చనిపోతే పోలా, చనిపోతే వాళ్ళు ఈ బాధలు వెళ్ళిపోతాయి, ఈ దరిద్రం పోద్ది అనుకుంటారు కొంతమంది. అవునండి, అవును. మీరు చనిపోయిన తర్వాత ఉంది అసలు వ్యవహారం ఏంటది? నువ్వు భూలోకంలో దేవునికి ఇష్టంగా జీవిస్తేనే అక్కడ చనిపోయిన తర్వాత దేవుని రాజ్యానికి వారసు, ఇక మరణం ఉండదు నీకు. ఇక ఇష్టంగా జీవించకపోతే భూలోకంలో రెండో మరణం నరకమేక. ఆ నరకం నుంచి బయట రాలేము. ధనవంతుడు లాజర్లో లాజర్ చనిపోయినప్పుడు ధనవంతుడు కూడా చనిపోతాడు. ఇద్దరు చనిపోయినప్పుడు లాజరేమో అబ్రహాము ఒళ్ళు అంటే, అబ్రహాం ఒళ్ళు అంటే దేవుని ఒళ్ళు కూర్చుంటాడు. ధనవంతుడేమో నరకంలో కాలుతా ఉంటాడు. అప్పుడు నరకానికి దేవుని దగ్గరికి అగాధమైన లోయ, బయటికి రావడానికి వీల్లేదు.